హాయ్ అండి, నమస్తే. ఇవాళైతే అమ్మతోటి nalleru pachadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి, అమ్మ చేసే స్టైల్లో. ఇక ఈ nalleruలో అయితే చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. ఇక బోన్కి అయితే చాలా మంచిదట. మనకి కాళ్ళు నొప్పులు ఉన్నా సరే తగ్గిస్తుందటండి. ఇంకా ఫైబర్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇంకింత మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న దీన్ని మనం ఆహారంలో భాగం చేసుకుంటే చాలా మంచిదండి. ఈజీగా కూడా దీన్ని గ్రో చేసుకోవచ్చు. ఇక ఇది కట్ చేసుకునేటప్పుడు చేతులు దురద పెట్టకుండా ముందుగానే కోకోనట్ ఆయిల్ చేతులకు అప్లై చేసుకొని, ఇక దానికి నాలుగు వైపులా ఈనుల్లాగా ఉంటుంది కదా, అవన్నీ కూడా గీరేసుకొని పీచు ఏదైనా ఉంటే లాగేసుకోవాలి. ఇక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నారు వాటర్లో కడిగి. ఇక దానికి సరిపడా ఎండుమిరపకాయలని కాస్త నూనెలో లో ఫ్లేమ్లో వేయించుకున్నారు. ఇక అదే బాణంలో కాస్త ఆయిల్ వేసేసి మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఆవాలు, కరివేపాకు, ఇంకా అలాగే వేరుశనగ పప్పులు, వీటిని కూడా లో ఫ్లేమ్లో మంచిగా వేయించేసుకొని పక్కన పెట్టుకున్నారండి. ఇక అదే బాణంలో ఇంకాస్త ఆయిల్ వేసేసుకొని ఈ nalleru ముక్కల్ని ఫస్ట్ కాసేపు ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఇంకా అందులో కాస్త ఎక్కువగానే అమ్మ టమోటాలు యాడ్ చేశారు. ఇక్కడ కాస్త చింతపండు యాడ్ చేస్తున్నారు. వీటి వరకు మగ్గే వరకు కొంచెం కళ్ళుప్పు కూడా యాడ్ చేశారండి. ఇంక ఇవి కాసేపు ఆయిల్లో ఫ్రై చేసేసి కొద్దిగా ఒక టీ గ్లాస్ నిండా వాటర్ పోసేసి మగ్గించుకోవాలన్నమాట. అంటే కొంచెం అవి గట్టిగా ఉంటాయి కదా, కొంచెం ఉడకబెట్టడానికి కాస్త వాటర్ పోయాలండి. ఇంకా లో ఫ్లేమ్లో మంచిగా ఇలా కుక్ చేసేసుకున్నాక ఇవన్నీ చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టినప్పుడు వెల్లుల్లిపాయ కూడా వేసి పట్టుకోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా పోపు దినుసులన్నీ వేసేసి కరివేపాకు, ఖచ్చితంగా ఇంగువ పొడి వేసుకొని రెడీ చేసేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. అసలు అమ్మ చేతితో చేస్తే ఇంకా రుచిగా ఉంటుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఉంటానండి. నచ్చితే లైక్ చేయండి తప్పకుండా.